Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ అండి. మనం మటన్ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లిపాయ మటన్ కర్రీ అండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక కేజీ మటన్ని తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడు అందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక రెండు ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పుదీనా తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి చీలికలు ఒక మూడు, అలాగే ఒక కప్పు టమాటాలు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మనకి మటన్ కర్రీకి ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ మసాలాలన్నీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా, స్పైసీగా ఉంటుంది. మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. మనం ఈ మటన్ కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి ఎల్లిగడ్డలతో చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా, స్పైసీగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మ్యారినేట్ చేసుకున్నాక మనం కర్రీని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ వరకు ఉంచుకొని ఉడికించుకోవాలి కర్రీని మూత పెట్టుకొని. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే మాడిపోతుందండి కర్రీ. ఒక టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా ఉడికించుకోవాలి కర్రీని. ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. హాట్ వాటర్ని పోసుకోవాలండి. హాట్ వాటర్ పోసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది త్వరగా ఉడికిపోతుంది. హాట్ వాటర్ ఒక గ్లాస్ వరకు పోసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు కర్రీని ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందామండి. మనం ఇందాక మ్యారినేట్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకుందాం. అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు దగ్గర పడేంత వరకు గ్రేవీ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాతకి ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం, మనకి పీస్ అనేది ఉడికిందో లేదా. మనకి మటన్ మెత్తగా ఉడికిపోయిందండి పీసెస్. ఈ విధంగా మనం మటన్ కర్రీని ఎల్లిగడ్డలతో ప్రిపేర్ చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.